మెలగి జ్ఞానమందు మితిమీరుచుండడు, ఉనికి విడడు తాను ఉపమునందు. తనువు మరచి మించి తత్వజ్ఞుడుండును విశ్వదాభిరామ వినురవేమ. జ్ఞానం గల్ల విద్వాంసుడు హద్దుమీరి నడవక ఉన్నచోటు విడవక పరము గ్రహించును, అందు తన్మయత్వం కూడా చెందును. లోన పదిల పరచి లోని వికారముల్ తలచి మెట్టువారు తెలియువారు. ఆకాశమున వేడ్క నరుగంగనుందురు విశ్వదాభిరామ వినురవేమ. మనసులోని వికారాలను అణచివేసి తత్వమును తెలిసిన వారు ఆకాశ మార్గమున విహరించగలుగుదురు. స్వానుభూతియందు శాస్త్రవాసనలందు సంశయములు లేని సాధనముల చెలగు దీపమట్లు చిత్స్వరూపమునంటూ విశ్వదాభిరామ వినురవేమ.
భగవంతుని చిత్స్వరూపము అనుభవము శాస్త్ర పరిచయము సంశయము సంశయం లేని సాధనముల వల్ల చూడవచ్చును. వలయునన్న రాదు వద్దన్న బోదది తాను చేసియున్న ధర్మమనుచు ఉల్లమందు తలపడుత్తమ విబుధుడు విశ్వదాభిరామ వినురవేమ. తాను చేసుకున్న కర్మ తనను వెంబడించుచూ ఉంటుందని, అది కోరితే రాదని, కోరుకుంటే ఆగిపోదని ఉత్తముడు తెలుసుకోగలడు. కనుక కర్మ ఫలితాన్ని గురించి బుద్ధిమంతుడు ఆలోచించడు. కట్టెపేరులోలి కట్టి చెప్పగరాదు కానరాకయున్నే కలికితనము జంగమైన వాని జాతి కన్పడడోకో విశ్వదాభిరామ వినురవేమ. వేషాన్ని బట్టి జంగమును ఇట్టే తెలుసుకోగలము. కట్టె పేరు చెప్పకపోయినా గుణాన్ని బట్టి దాని చేవను బట్టి పోల్చవచ్చు. అట్టే డబ్బున్నది లేనిది కూడా. అంటి అంటకుండు నమలుని తెరుగునా మింటి మంటి నడుమ మెలగుదాని ఒంటి స్తంభమందు జంటించి చూచును విశ్వదాభిరామ వినురవేమ.
తత్వవేత్తయగు సజ్జనుడు పరమాత్మ వలె అంటీ అంటకుండాయుండును. భూమి ఆకాశాల నడుమ వెలుగు తత్వమును తన ఏకాగ్రత దృష్టితో చూసి తెలుసుకొనును. అంతరాత్మను గుర్తించి ఆశలుడిగి చింతలను ద్రొక్కి మదియందు సిద్ధమగును. వింతలను చూసి భ్రమయడు వెర్రివలెను. సందుగొందుల పూర్ణతనందు వేమ. సజ్జనుడు అంతరాత్మను విడువడు, ఆశలను విడుచును, విచారాలను విడుచును. వింతలను చూసి వెర్రివాడిలా భ్రాంతిపడడు, పరిపూర్ణుడగును.